Hi friends, welcome back to our channel BNH Agriculture channel. ఈరోజు మనం మార్కెట్లోని పత్తి ధరలు మరియు వేరుశనగలు, ఆమోదాలు, పూల విత్తనాలు, కందుల ధరలు తెలుసుకుందాం. తెలుసుకున్న ముందు ఛానల్ని కొత్త వాళ్ళు పాతలు సబ్స్క్రైబ్, పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. పత్తి చూసుకుంటే ఆధునిక మార్కెట్లోని 365 లాట్స్ రావడం జరిగింది. బ్యాగులు మొత్తం 993 బ్యాగులు రావడం జరిగింది. క్వింటల్ దిగుమతి మొత్తం 1986 క్వింటల్ అయితే ఆధునిక మార్కెట్లో రావడం జరిగింది. అదేవిధంగా కనిష్ట ధర పత్తి 4,950 రూపాయలు మరియు గరిష్ట ధర పత్తి 7,590 రూపాయలు. వేరుశనగలు చూసుకుంటే 93 లాట్స్ రావడం జరిగింది. 1754 సంచులు, 614 క్వింటలు రావడం జరిగింది. కనిష్టంగా చూసుకుంటే 3,489 రూపాయలు మరియు గరిష్టంగా క్వింటల్కి 6,019 రూపాయలు. ఆమోదాలు చూసుకుంటే 24 లాట్స్ రావడం జరిగింది. 282 సంచులు మరియు 141 క్వింటాలు. కనిష్టంగా 5,010 రూపాయలు మరియు గరిష్టంగా 5,701 రూపాయలు ఉన్నది. అదేవిధంగా పూల విత్తనాలు చూసుకుంటే లాట్స్ మొత్తం ఒకటి రావడం జరిగింది. సంచులు మొత్తం 6, క్వింటాలు మొత్తం 3. కనిష్టంగా 5,451 రూపాయలు, గరిష్టంగా 5,451 రూపాయలు. కందులు చూసుకుంటే మొత్తం 24 లాట్స్ రావడం జరిగింది. సంచులు మొత్తం 136 సంచులు, క్వింటాలు 68. కనిష్టంగా కందులు 3,009 రూపాయలు మరియు గరిష్టంగా కందులు క్వింటాల్కి 6,779 రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లోని. తెలంగాణ మార్కెట్లో జిల్లా వారీగా పత్తి ధరలు తెలుసుకుందాం. భైంసా మార్కెట్లో కనిష్ట పత్తి 6,500 మరియు గరిష్టంగా 7,421 రూపాయలు ఉన్నది. బోత్ మార్కెట్లో కనిష్ట పత్తి 7,060 రూపాయలు మరియు గరిష్టంగా 7,060 రూపాయలు ఉన్నది. అదేవిధంగా హుస్నాబాద్ మార్కెట్లో కనిష్ట పత్తి 7,121 రూపాయలు మరియు గరిష్టంగా 7,521 రూపాయలు ఉన్నది. ఇంద్రవెల్లి ఉట్నూరు మార్కెట్లో కనిష్ట పత్తి 7,120 రూపాయలు మరియు గరిష్టంగా 7,421 రూపాయలు. కరీంనగర్ మార్కెట్లో కనిష్ట పత్తి 6,555 రూపాయలు మరియు గరిష్టంగా 6,611 రూపాయలు. ఖమ్మం మార్కెట్లో కనిష్ట పత్తి 6,000 ఉన్నది, గరిష్టంగా 7,150 రూపాయలు ఉన్నది. మరియు వేములవాడ మార్కెట్లో కనిష్ట పత్తి 7,200 మరియు గరిష్టంగా 7,500 ఉన్నది. అదేవిధంగా జమ్మికుంట మార్కెట్లో కనిష్ట పత్తి 7,000 ఉన్నది, గరిష్టంగా 7,350 రూపాయలు ఉన్నది. రాయచూర్ మార్కెట్లో కనిష్ట పత్తి 6,200 ఉన్నది మరియు గరిష్టంగా పత్తి 7,800 ఉన్నది. సో ఫ్రెండ్స్, ఈ రోజున మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you. Video చూసినందుకు ధన్యవాదములు.